నమస్తే. ప్రస్తుతం మనం భువనగిరి సమీపంలో ఉన్న రామకృష్ణాపురం గ్రామానికి దగ్గరగా ఉన్న అమేయ కృషి వికాస కేంద్రం దగ్గర ఉన్నాం. దీన్ని నిర్వహిస్తున్న రైతు జిట్టా బాలరెడ్డి. పూర్తిగా ప్రకృతి సేద్యం జరుగుతుంది ఇక్కడ. సో ఈరోజు మీకు నేను అమేయ కృషి వికాస కేంద్రం చేస్తున్న కృషిని వివరించే ప్రయత్నం చేస్తాను. మీరు చూస్తుంది భూమిపుత్ర, నేను క్రాంతి. అన్న నమస్తే.
నమస్తే.
చాలా సంతోషం అన్న.
వ్యవసాయం చేయకుండా వ్యవసాయం గురించి మాట్లాడడము సాధ్యం కాదు అనిపించి వ్యవసాయంలోకి రావడం జరిగింది 2009లో.
ఓకే. దీని ఓకే 9లో.
అప్పుడు వ్యవసాయము అనుకున్నప్పుడు కేవలము ప్రకృతి వ్యవసాయం చేయాలనే లక్ష్యంతో మొదలుపెట్టింది.
ఓకే. సో ఇప్పుడు మన ఈ అమే ఎన్ని ఎకరాల విస్తీర్ణంలో ఉందండి?
ఇది ఉండడము మనకు 6.5 ఎకరాలు ఉంది.
ఓకే.
6.5 ఎకరాల్లో ఈ అడ్మినిస్ట్రేటివ్ ఏరియా, పశువుల కొట్టాలు, మిగతా అంతా పోతే నికరంగా 5.5, ఇంకో సాగులోకి లేని చెరువులో ఉన్న భాగం 1 ఎకరం పోతే 5 ఎకరాలు.
ఓకే. 5 ఎకరాలు మనకు. సో మొత్తం ఇక్కడ ఏమేమి యాక్టివిటీ నడుస్తుందన్న మనకు?
ముందు ప్యాడీ వరి పంట మీదనే దృష్టి పెట్టిన.
ఓకే.
వరిలో దాదాపు ఒక 28 రకాల వరి సాగు చేసి విత్తనాలను కూడా రాష్ట్ర వ్యాప్తంగా చాలా మందికి ఇచ్చినాం.
ఓ 28 రకాలు.
28 రకాలు.
గ్రేట్.
ఆ తర్వాత తర్వాత కూరగాయలకి రావటం జరిగింది.
ఓకే.
రైతుకు మనము రకరకాల పంటల మీద పరిశోధన కూడా చేస్తున్నాం కదా, మరి ఈ మొక్కలు మరి మళ్ళీ రైతుకి ఎక్కడ దొరకాలి?
అవును. సో నాణ్యమైన.
కాబట్టి నాణ్యమైన మొక్కిద్దాము, న్యాయమైన రేటుకి ఇద్దాము, రైతు బతుకుతాడు మనం బతుకుతాము అని అనుకునే ఉద్దేశంతో నర్సరీ కూడా ప్రారంభించడం జరిగింది.
ఓకే. సో సో ఇప్పుడు మనకు అమేయలో నర్సరీ కూడా ఉంది.
నర్సరీ కూడా ఉంది.
ఓకే.
ఈ నర్సరీలో కూడా ముఖ్య భాగము మొదట మ్యాంగో మీద ఆలోచించాను.
ఓకే.
నా చిన్నతనంలో మా ఊర్లో ఒక యాదవుల కుటుంబానికి మామిడి చెట్టు ఉండేది.
ఒక్కటి
ఏడాదికి 2 సార్లు కాసేది అది. అంటే ఇప్పుడు పునాస లాంటిది కాదు, చాలా అద్భుతమైన రుచి ఉంటుండే.
పునాస కాదు.
ఊరు పిల్లలందరూ కూడా ఆ చెట్టు మీదనే ఉండేటోళ్ళు, కన్ను ఉండేది.
కన్ను ఉండేది.
దానికి కాపలకి ఇద్దరు మనుషుల్ని పెట్టుకునేటోడు ఆయన.
ఓకే. దాన్ని కాపాడుకుంటే
నాకు అది నా జ్ఞాపకంలో ఉంది. 40 ఏళ్ళ కింద ఉండే కదా.
ఓకే. అవును.
అవును, మరి ఏడాది పొడుగుతో వచ్చే చెట్లు ఏమైనా ఉన్నాయో వెతుకుదామని మొదలుపెట్టిన క్రమంలో ఇంకా అది తవ్వుకుంటూ పోతే అన్నట్టుగా ప్రపంచంలో చాలా రకాలు ఏడాది పొడుగుతో వచ్చేటివి ఉన్నాయి అనేది అర్థమైంది.
ఆహా. అర్థమైంది. ఓకే.
అట్లా ఇప్పుడు ఒక 26 రకాలని అమేయ కృషి వికాస కేంద్రం సేకరించింది.
26
ఏడాది పొడుగుతో వస్తాయి.
వస్తాయి. ఓ.
ఇవన్నీ కూడా బెస్ట్ కట్ ఫ్రూట్ వెరైటీస్.
అంటే పేర్లు ఏమన్నా?
పేర్లు ఉన్నాయి, అంటే క్యాటిమోని అని, వియత్నాం గోల్డ్ అని, బారీ 11 అని, తాయి ఆల్ టైమ్ అని, బెంగాల్ త్రిఫల అని, బెంగాల్ దోఫల అని, ఇట్లా తవ్వుకుంటూ పోతుందంటే చాలా ఉన్నాయి.
ఓకే. ఓకే. ఓహో. ఓ, మన దగ్గర 26 రకాలు ఉన్నాయి ఇప్పుడు.
26 రకాలు మన దగ్గర ఉన్నాయి. దాంట్లో ఒక 7-8 రకాలని రైతులకు ఇప్పుడు ఇస్తున్నాం కూడా.
ఓ, ఓకే.
ఇవన్నీ కూడా చాలా best fruit varieties.
Okay.
So అట్లా మ్యాంగోలో ఒక 26 రకాలు, అంటే దాదాపు మా దగ్గర ఒక 237 రకాల మామిడి ఉంది.
237 రకాలు.
దీంట్లో ఎప్పుడు కాసేటియే 26 రకాలు.
26 రకాలు.
26 రకాల్లో కట్ ఫ్రూట్కు పనికొచ్చే రకాలు దాదాపు 22 రకాలు కట్ ఫ్రూట్కు పనికొచ్చే రకాలు, అంటే మంచి మార్కెట్ వాల్యూ ఉన్న రకాలు.
ఓ, ఓకే. అవును అవును.
ఇప్పుడు మామిడి రైతు ఉన్నాడు, దాదాపు 2 సంవత్సరాలుగా మామిడి పంట చక్కగా వస్తలేదు, ఎందుకంటే వాతావరణ కారణాల వల్ల.
ఓకే ఓకే.
ఈ పంట పోతే రైతు మళ్ళా ముఖం సాటు చేసుకొని బతకాల్సింది, ఎందుకంటే వచ్చే సంవత్సరం వరకు పంట ఉండదు కాబట్టి.
వెయిట్ చేయాల్సి వస్తుంది. అవును. సో ఫస్ట్ మనం మ్యాంగో మీద కాన్సన్ట్రేషన్ చేసినాం.
ఇప్పుడు మ్యాంగోలో కూడా ఇప్పుడు అందరి దగ్గర పంట ఉన్నప్పుడు 50 రూపాయల కిలో కూడా అమ్ముకోలేడు రైతు. ఆ సీజన్ దాటినాక కనుక వచ్చినట్టయితే 500 అన్నా కానీ ఇష్టం ఉన్న కొంటాడు, ఎందుకంటే ఆయన మామిడి ఇష్టము, ఇంకొకరు అమ్మేటోడు లేడు కాబట్టి ఫ్రెష్ ఫ్రూట్ దొరుకుతుంది అనుకుంటే 500కు కొంటారు.
అవును, పోతుంది, తప్పదు. అవును. <laughs> ఓకే.
ఇప్పుడు నేను ఎప్పుడన్నా సోషల్ మీడియాలో పోస్టులు పెడితే యుఎస్ నుంచి కాల్ చేస్తారు, అన్న ఒక బుట్ట పంపించరాదు అని చెప్పి.
ఓ, ఆహా, యుఎస్ నుంచి.
యుఎస్ నుంచి కేవలము ఈ పండ్లు ఉన్నాయి అని చెప్పేసి పండ్లు తినడానికి యుఎస్ నుంచి వచ్చిన మిత్రులు కూడా ఉన్నారు. వాళ్ళకి ఎట్లా ఇండియాకి రావాల్సిన పని ఉంటది, అన్న ఆఫ్ సీజన్లో ఏ టైంలో దొరుకుతాయి పండ్లు అని చెప్పేసి కనుక్కొని దీన్ని దాన్ని మ్యాచ్ చేసుకొని వచ్చి మామిడి పండ్లు తినిపోయిన మిత్రులు కూడా ఉన్నారు మన దగ్గరకు వచ్చి.
అవును. అన్న. ఓ, మన దగ్గరికి వచ్చి.
ఇప్పుడు ఇక్కడ చూసినట్టయితే
అన్న.
ఈ చెట్టు మీద మీకు ఇక్కడ మెచ్యూరిటీకి వచ్చిన కాయలు కనబడుతున్నాయి.
అవును. వెరైటీ అనేది Amrapali.
ఇది Amrapali, Amrapali all time, all time అమ్రపాలియే ఒక మంచి వెరైటీ.
Okay okay. All time. ఓకే.
ఇది బెంగాల్ సైంటిస్ట్ కాంతి మజుందార్ అనేట ఆయన 1970లో అంటే ఫస్ట్ హైబ్రిడేషన్ చేసిన వెరైటీ అన్నట్టు.
ఓహో, వెరైటీ ఇది ఆమ్రపాలి.
ఈ ఫ్రూటు పండిన తర్వాత కనుక నువ్వు డీప్ ఫ్రిడ్జ్ లో పెట్టుకుంటే ఏడాది వరకు నిలువ ఉంటుంది.
ఓహో,
అట్లాంటిది నీకు ఏడాది పొడుగుతో దొరికితే ఇంకా దాని వాల్యూ చెప్పక్కర్లేదు కదా.
అవును
ఇప్పుడు మీకు ఇక్కడ మెచ్యూరిటీ ఏజ్ లో ఉన్నాయి కనబడుతున్నాయి, ఇగో ఇక్కడ మీడియం సైజులో ఉన్న కాయలు కనబడుతున్నాయి, ఇంకా చిన్న పిందె కూడా కనబడుతుంది, పూత కూడా కనబడుతుంది.
అవును. ఇంకా పింద కనిపిస్తుంది. ఓకే.
అంటే ఇదంతా ఇది అమ్రపాలి ఈ లైన్, ఇది వియత్నాం గోల్డ్,
ఆమ్రపాలి. ఇది వియత్నాం గోల్డ్. ఇది
ఇది
ఇది వియత్నాం గోల్డ్.
Vietnam gold. ఇట్లా దాదాపు అదే 26 రకాల్లో.
సో ఇప్పుడు మనం ఇది మామిడి తోట ఉంది మొత్తం ఇది. అంటే అన్న మన దగ్గర ఓన్లీ అంటే నర్సరీతో పాటు మనం బయటకు అమ్ముకుంటేందుకు కూడా మనకు తోట ఉంది కదా, కేవలం ఒక నర్సరీ కాకుండా.
అంటే మేము అంటే మాకు స్థలము సరిపోకగానే ఇప్పుడు ఉదాహరణకి ఎట్లా అంటే ఇప్పుడు ఇది ఉంది ఈ మామిడి, ఇది ఖచ్చితంగా ఇంకా మనకు ఇంకొక ఇది ఇప్పుడు జూన్ కదా, మనకు సెప్టెంబర్లో ఈ కాయలు అందుతాయి.
అన్న. అవును అవును అవును, అందుతాయి.
ఇది ఒకటే చెట్టు కాయలు మా అయితే నాకు 10 కిలోలు వస్తాయి.
అవునవును.
ఇది ఎకరం కనుక నేను వేయగలిగి ఉంటే
అవును. <laughs>
నేను మార్కెట్కు ప్రొడ్యూస్ చేయగలుగుతుంటే.
చేయగలుగుతారు, అందజేయగలుగుతారు.
ఇప్పుడు నాకు సమస్య ఎక్కడుందంటే ఈ చెట్లను విస్తృతంగా వేసే పరిస్థితి లేదు, స్థలం లేదు.
అవును. ఇది ఇప్పుడు ఇది ఏం వెరైటీ అనేది ఇప్పుడు మీరు ఇది అన్నది? ఇది
ఇది Thai all time sweet.
Okay. ఇక్కడ ఒకటి చాలా మంచి రంగుతో కనిపిస్తుంది ఇది. ఇది అరే ఊడిపోయింది, పండు అయింది.
ఇది బ్లూ మ్యాంగో పండు అయింది.
బ్లూ మ్యాంగో ఇది. అంటే ఇది కూడా 365 days దా సీజనల్?
కాదు, ఈ సీజనల్.
ఓకే ఓకే. ఇది ఊడిపోయింది. ఇది పట్టుకోగానంటే ఇది హార్వెస్టింగ్కి వచ్చింది.
ఇప్పుడు ఇది అమెరికన్ వెరైటీ అండి, ఫ్లోరిడా వెరైటీ ఇది.
ఇది ఓకే
అంటే మ్యాంగో అనేది యూనివర్సల్ క్రాప్. నీకు వరల్డ్లో
ఓకే. ఇది American variety. Okay
origin mango origin India origin అయినప్పటికీ అది ప్రపంచవ్యాప్తంగా పండుతుంది.
ఓకే.
మన వాళ్ళు ఏమంటారంటే ఈ పంట ఇక్కడ పండుతుందా?
సో ఇప్పుడు ఇది అమెరికన్.
ఇది అమెరికా ఫ్లోరిడాకు సంబంధించిన వెరైటీ.
ఓకే. ఓహో ఓహో.
ఇట్లా
ఇది 365 days ఇది కాదు, ఇది 365 డేస్ కాదు, Single crop.
కాదు, ఇది సింగిల్ క్రాప్ ఇది. ఇది యాపిల్ మ్యాంగో అనేది.
ఏది?
ఇది మీకు మొత్తం కలరు యాపిల్ లాగానే వస్తుంది.
ఆహా.
అంటే కాయలన్నీ దాదాపు కోసేసినాము, రౌండ్గా వచ్చి ఈ రంగు వచ్చేటప్పటికి మీకు యాపిల్ లాగానే కాయలాగానే కనపడుతుంది అన్నట్టు.
ఓకే ఓకే. యాపిల్ కాయలా ఉంటుంది, Apple mango.
ఇప్పుడు ఇక్కడ వచ్చి ఇది కరబావో,
Apple mango.
ఇది ఫిలిపైన్స్ వెరైటీ.
ఇది కూడా ఓ పండిందా ఇది?
ఇది కూడా పండు పండింది.
అంటే బయటికి చూడడానికి ఇదేమో గ్రీనిష్ గానే ఉంది కానీ మెత్తగా ఉంది.
ఇట్లనే గ్రీనిష్ గానే ఉంటుంది.
ఓకే రైట్.
ఇది వరల్డ్ గిన్నీస్ రికార్డ్ holder ఇది.
ఇది
అంటే మన దగ్గర కూడా ఇంతకంటే తీయటి కాయలు ఉన్నాయి కానీ కరబావో ఫిలిపైన్స్
ఇది అంటే ఏం వెరైటీ అన్నారు ఇది? కరబాబో. ఇది కూడా ఫిలిప్పైన్సే.
వెరైటీ. ఇది టాప్ అంటే వరల్డ్లో స్వీటెస్ట్ వెరైటీగా రికార్డ్ అయింది, గిన్నీస్ రికార్డు హోల్డర్.
ఓకే. ఇది ఓ గ్రేట్.
ఇట్లా అంటే రకాలకు సంబంధించి వస్తాయి. అంటే ఇది
అంటే ఇట్లా మీకు మామిడి మీ దగ్గర మొత్తంగా
ఇప్పుడు మీరు చూస్తే మీకు పూత కనబడుతుంది, కాయలు కనబడతాయి, పండ్లు దొరుకుతూనే ఉంటాయి.
అన్న ఖాతా కనిపిస్తుంది. అవును
ఇట్లా ఉంటే రైతుకు ఇక భరోసా ఉన్నట్టే కదా.
అవును.
ఇప్పుడు ఇది ఇంకొక 2 నెలలు పడుతుంది ఇది పండ్లు రావడానికి.
ఇది కూడా పండ్ల వెరైటీనే.
ఇవన్నీ అడవి పందులు అన్న,
అడవి పందులు వస్తున్నాయా? అరే అరే అరే.
అవన్నీ అడవి పందులే. కొరికినాయి చూడు, కొరికి వదిలేసిన.
Okay okay.
ఇదిగో ఇదిగో ఇక్కడ ఒకటి.
మీకు ఇక్కడ
ఇది కూడా ఫ్లోరిడా వెరైటీ.
ఇది same Florida variety mango.
Florida variety, ఇది వెరైటీ వేరు.
వేరు.
Purple, red polymer, yellow polymer.
so ఇప్పుడు ఇదంతా మీరు ఇప్పుడు ఇంత ఖాతా ఉంది, ఇన్ని పండ్లు ఉన్నాయి, ఇప్పుడు మార్కెటింగ్ ఎట్లా చేస్తున్నారు?
మార్కెట్ మా దగ్గరకు వచ్చేటప్పటికి ఏంటంటే తక్కువనే పంట కాబట్టి ఇష్టమైన రైతులు ఇక్కడికి వచ్చి కొనుక్కోపోతున్నారు.
ఓకే ఓకే.
ఇప్పుడు ఈ ఈ ఇంత అందంగా ఉండి ఇది రుచి ఉంటే ఏం కాదు, ఇది రుచి ఉంటే ఈ రుచి చూసి ఇటువైపు కొరకండి, ఇటువైపు కొరికి తిని చూడు.
అరే అరే సారీ అన్నా నేను. ఓకే ఓకే. ఓహో, ఆల్రెడీ ఓకే. ఇది ఏ వెరైటీ అన్నారు?
ఏదన్నా ఇది ఒక థాయిలాండ్ వెరైటీ.
ఇది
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 ఇది టిబెట్ ఆరిజిన్ వచ్చి టిబెట్.
క్యాటీమోని. ఓకే
ఇది కూడా 365 days వస్తుంది.
ఓకే.
వరల్డ్లో దాదాపు second sweetest mango, cut fruit variety ఇది కూడా.
ఓహో, టేబుల్ ఫ్రూట్స్గా.
టేబుల్ ఫ్రూట్సే. అంటే కాపు ఇంత చిన్న మొక్కలకే ఈ స్థాయిలో కాపు ఉంది. ఇప్పుడు ఇంకో ఇంకో మామిడి మొత్తం అయిపోయిన తర్వాత ఇది మన చేతికి అందితే రేటుకు డోకా లేదు.
అవును అవును. అది నేను ఇందాక మీది మార్కెట్ గురించి అడిగినా నేను. మనం అంటే ఇప్పుడు మార్కెటింగ్ ఎట్లా చేయగలుగుతున్నారు ఇంత క్రాప్ని అంటున్నా నేను.
అంటే క్రాప్కి వచ్చేటప్పటికి క్రాప్ మనకు తక్కువనే వస్తున్నది.
తక్కువనే వస్తుంది. ఓకే.
ఎందుకంటే ఏ రకం కూడా ఆయమనంగా ఒక అద్దెకరము మనం వేయలేదు కదా,
అదే అదే అదే. ఓకే.
కాబట్టి క్రాప్ తక్కువనే వస్తుంది. వచ్చినది డైరెక్ట్ కన్స్యూమర్స్ ఇక్కడికే వచ్చి కొనుక్కొని పోతారు.
ఓకే. సో మనం మార్కెట్కి పోవాల్సిన అవసరం లేదు. ఇది వియత్నాం వెరైటీ,
వియత్నాం వెరైటీ ఇగో ఇట్లా వస్తుంది. దీని కేజీకి పైన వస్తాయి కాయలు.
కానీ చాలా పెద్దగా ఉంది ఇది.
ఇగో ఇట్లా అంటే ఇది బాగా ఇది ఇంకా మెచ్యూరిటీకి వచ్చేటప్పటికి మీకు ఇది ఇక్కడ పైన మొత్తం రెడ్ టింట్ వస్తుంది.
ఇప్పుడు ఇది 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 బాగానే ఉంది. ఇది వంక. ఓహో, ఇది వియత్నాం వెరైటీ.
ఇగో ఇగో ఈ టింట్ రావాలి.
ఓకే. ఇది సో రెడ్డిష్గా
సో ఫ్రూట్ రుచికి రుచి ఉంటుంది,
ఇట్లా వస్తుంది. ఓకే, చూడడానికి కూడా
చూడడానికి ఆకర్షణీయంగా ఉంటుంది, రుచికి రుచి ఉంటుంది. కాబట్టి మార్కెట్కు డోకా లేదు.
Okay okay.
So మనకు మార్కెట్ విషయంలోకి వచ్చేటప్పటికి మార్కెట్ సమస్య లేదు. అంటే వచ్చింది వచ్చినట్టు వెళ్ళిపోతుంది. ఇది త్రిఫల, ఇది ఏడాదికి 3 సార్లు వస్తుంది.
త్రిఫల, ఇది త్రిఫల. Okay okay. So farmers ఎవరైనా వీటిని పెట్టుకొని సాదుకోవచ్చు.
ఇది వేసుకోవచ్చు, ఎక్కడైనా సాగు చేసుకోవచ్చు. ఎందుకంటే కళ్ళ ముందు మనకు నిదర్శనం కనబడుతుంది, వస్తుందా రాదా అనే భయపడాల్సిన అవసరం లేదు.
కనబడుతుంది అమేయలో సక్సెస్ అయ్యింది.
దీంట్లో కూడా మీకు అన్ని సీజన్స్ అన్ని కనబడతాయి చూడ.
అవును.
పెద్ద కాయలు ఉన్నాయి, పిందె రాలినది ఉంది, పండ్లు ఉన్నాయి.
పెద్ద కాయలు, చిన్నలు. ఏది వియత్నాం? ఇది
ఇది బారి 11
వారి 11 Bangladesh variety.
Bangladesh variety.
Okay okay.
ఓకే.
కాయ కూడా బలువుగా ఉంది చూడండి. ఇప్పుడు దాదాపు హాఫ్ కేజీ పైన ఉన్నది.
ఉన్నది. అవును.
రైతుకు ఆ రకంగా కూడా గిట్టుబాటు అవుతుంది. ఇంకోటి కాపు కూడా ఈ గుత్తి కాపు.
ఓకే. ఓహో, గుత్తులు.
ఇక్కడ మొత్తంగా మొక్కలకి దేని మీద కూడా ఇప్పుడు ఇక్కడ అక్కడ పండు పడ్డది, ఇక్కడ కాయ ఉంది, ఇక్కడ మళ్ళీ పిండి ఉన్నది.
అవును అవును, పిండి వస్తుంది.
దీని మీద దేని మీద కూడా నేను ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టింది లేదు. మళ్ళా
ఓకే.
వాటిని పెట్టి వదిలేసినాం అంతే.
సో అన్న, ఇప్పుడు మొత్తానికి మీ అమేయ కృషి వికాస కేంద్రం దాదాపుగా మనం తిరిగినాం. సో ఫైనల్గా
ధైర్యంగా చేయొచ్చు, ఎవరైనా ధైర్యంగా చేయొచ్చు.
చేయొచ్చు.
అట్లాంటి వాళ్లకు అమేయ కృషి వికాస కేంద్రము సహాయ సహకారాలు అందించడానికి ఎప్పుడు సిద్ధంగా ఉంటది.
ఓకే, ఓకే అన్న, ధన్యవాదాలు.
Thank you.
ప్రకృతి రైతుల గురించి సలహాలు సూచనలే కాదు, మీరు 16 సంవత్సరాలుగా చేస్తున్న కృషిని ఇప్పుడు మనకి ఈ వికాస కేంద్రం అంతా తిప్పి కళ్ళ ముందు ఉంచారు. సో మీ నెంబరు, మీ డీటెయిల్స్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తా.